Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులు? ప్రత్యేకంగా మేమున్న ప్రాంతాల్లో కంటిన్యూగా వర్షాలు వస్తున్నది. మరి మీరున్న ప్రాంతాల్లో ఎలా ఉందో నాకు తెలియదు. కాబట్టి మా కోసం ప్రార్థించండి. ప్రత్యేకంగా ఈ యొక్క వర్షాల్లో జాగ్రత్త వహించాలి. కరెంట్ పోల్ దగ్గర మన స్విచ్ వేసేటప్పుడు కూడా దేవుడి కృప మీ అందరికీ తోడునగాక. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 16వ కీర్తన 3వ వచనము. నేను ఇలాగందును, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. ప్రభు పరలోకంలో అంతమంది దేవుని భక్తులు ఉన్నా కూడా, దేవదూతలు ఉన్నా కూడా, భూమి మీద ఎవరైతే భక్తి కలిగి జీవిస్తున్నారో వారంటే యేసయ్యకి చాలా ఇష్టం అంట అండి. ఎందుకంటే పరలోకంలో వేరే అక్కడ అవకాశాలు లేవు, పాపం చేసే అవకాశాలు లేవు, అక్కడ సినిమా థియేటర్ లేవు, అక్కడ వైన్ షాపులు లేవు, అక్కడ ఎటువంటి పాపపు ఆ యొక్క కార్యము చేయడానికి లేదు. అది పరిశుద్ధమైన స్థలం. కానీ భూమి మీద ఎక్కడ చూసినా పాపం చేసే అవకాశాలు ఉన్నాయి. మన చేతిలో సెల్ ఫోన్ ఉందనుకోండి, సెల్ ఫోన్ ద్వారా కూడా పాపం చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇటువంటి పరిస్థితులు ఎవరైతే పరిశుద్ధంగా బ్రతుకుతూ దేవుని యందు భయభక్తి కలిగి వారి భక్తి జీవితాన్ని కాపాడుకుంటారో వారంటే యేసయ్యకి చాలా ఇష్టం అంట. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టకుండా శ్రమల్లోనూ వ్యాధుల్లోనూ కూడా ఆయనకి దగ్గరగా నమ్మకంగా బ్రతికేవారంటే చాలా ఇష్టం అంట. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న ప్రియ తండ్రి, ప్రియ తల్లి, ప్రియ సహోదరుడా, మీ జీవితంలో కష్టాలు వచ్చిందని యేసయ్యని వదిలిపెట్టకండి. శ్రమలు వచ్చిందని నా ప్రార్థన దేవుడు వినలేదని ఆయనకు దూరం కాకూడదు. ఎటువంటి పరిస్థితులైనా కూడా నీ యథార్థమైన భక్తిని కాపాడుకోవాలి. ప్రతిదినం ప్రార్థించడం మానకూడదు. ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానించడం మానకూడదు. ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళడము మానకూడదండి. నీ భక్తిని కాపాడుకుంటే ఆయన నిన్ను చూసి చాలా ఇష్టపడతాడు. నీ జీవితంలో ఆయన మేలు చేస్తాడు, నీకు అద్భుతాలు చేస్తాడు. రండి కలిసి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలం వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ యొక్క కృప దయచేయన ప్రభా. ఇక వర్షంలో తండ్రి ఎవరికి ఎటువంటి అపాయం జరగకుండా కృప తోడున్నయ్యా. ముఖ్యంగా స్కూల్కి వెళ్తున్న పిల్లలకి, కాలేజీకి వెళ్తున్న పిల్లలకి, ఉద్యోగానికి వెళ్తున్న ఉద్యోగస్తులకి మీరు తోడుండి క్షేమమైన ప్రయాణం దయచేయండి. ఈ మధ్యకాలంలో బస్సులోనైనా అయా ప్రభ ఎక్కువ మంది చనిపోతున్నారు. అయా ప్రయాణం చేసే బిడ్డలకి అపాయం జరగకుండా తోడుగుండయ్యా. ట్రైన్లో వెళ్ళే వారికి సహాయం చేయండి అయినా. అయా వ్యాధిగ్రస్తులు ముట్టి బాగు చేయండి. అప్పులోబులో ఉన్న వారికినైనా సహాయం చేయండి ప్రభా. కుటుంబ సమస్యలు ఉన్న బిడ్డలనైనా మీరు నా ప్రభు విడిపించమని ప్రార్థిస్తున్నాం. మానసిక రోగుల్ని బాగు చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.